శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈరోజు మనం చెప్పుకునే పరిహారం ద్వారా మీ శరీరంలో ఏవైతే కష్టాలు ఉన్నాయో అవన్నీ కూడా మిమ్మల్ని వదిలి దూరంగా వెళ్ళిపోతాయి. మీకు ఎంత కష్టం ఉన్నా సరే, మీరు చాలా కాలం నుండి ఏదైనా పెద్ద అనారోగ్య సమస్యతో బాధపడుతూ ఉన్నట్లయితే ఆ అనారోగ్యం నుండి మీరు బయటపడతారు. మీకు ఏదైనా కోరిక ఉండి ఆ కోరిక చాలా కాలం నుండి నెరవేరకుండా మీరు బాధపడుతూ ఉన్నట్లయితే ఆ కోరిక అనేది తప్పకుండా నెరవేరుతుంది. ఎవరైనా మీ దగ్గర నుండి ధనం తీసుకుని ఆ ధనం ఇవ్వకుండా మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉన్నట్లయితే ఆ ధనం మీకు తిరిగి వస్తుంది. ఈ మంత్ర జపం వలన మీరు జరగదు అనుకున్న పని కూడా తప్పకుండా జరుగుతుంది. మనందరము విన్నాం కదా, శివుడు దేవుళ్లకే దేవుడు, మహాదేవుడుగా చెప్పుకుంటూ ఉంటారు. ఆ పరమేశ్వరుడు ద్వారా లభించిన ఆశీర్వాదాలు మనకి సంపూర్ణమైన ఫలితాలను ఇస్తాయి. ఆ పరమేశ్వరుడి యొక్క ఆశీర్వాదాలను మన వరకు చేరకుండా ఎవ్వరూ కూడా ఆపలేరు. ఆ పరమేశ్వరుడి యొక్క మంత్రాన్ని చదువుకుంటూ మీరు ఏ పనిని చేసినా కూడా అందులో ఎటువంటి విఘ్నాలు కూడా కలగవు. ఆ పరమేశ్వరుడి యొక్క నామమే చాలా శక్తివంతమైనది. మొత్తం విశ్వంలోని శక్తిని అది తన లోపల దాచుకుని ఉన్నది. ఓం అనే శబ్దంలోనే పరమేశ్వరుడు ఉన్నాడు. ఎవరైతే పరమేశ్వరుడి యొక్క ఉపాసన చేస్తారో వారి కోసము ఈ ప్రపంచమే వేరుగా ఉంటుంది. ఎందుకంటే వారి దృష్టితో మీరు ఈ ప్రపంచాన్ని చూశారు అంటే మీ మనసు అన్నది తప్పకుండా జాగృతమవుతుంది. ఎవ్వరైతే పరమేశ్వరుడి యొక్క నామాన్ని చేస్తారో, దాని యొక్క స్వచ్ఛమైన ఆనందంలో మునిగిపోతారో వారి ఆనందము అనేది చాలా లోతుగా ఉంటుంది. మీ లైఫ్లో మీరు సక్సెస్ని సాధించాలి అని అనుకుంటూ ఉన్నట్లయితే, మీ లోపల నుండి మీరు పాజిటివ్గా ఉన్నట్లయితే మీరు చేసే ప్రతి పని కూడా సఫలీకృతమవుతుంది. మీరు నెగిటివ్గా ఉన్నట్లయితే మీరు చేసే ఏ పనిలోనూ కూడా మీరు సఫలతను సాధించలేరు. మీరు పాజిటివ్గా ఉన్నట్లయితే, మీరు సంతోషకరమైన జీవితాన్ని జీవిస్తూ ఉన్నట్లయితే మీరు చాలా చాలా సాధించవచ్చు. అందువల్లనే ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలి. మీరు ఎప్పుడూ సంతోషంగా ఉన్నట్లయితే మీ లోపల ఉన్న నెగిటివిటీ ఏదైతే ఉంటుందో అదంతా కూడా మీ నుండి దూరంగా వెళ్ళిపోతుంది. మీ లోపల ఉన్న నెగిటివిటీ మీ నుండి దూరంగా వెళ్ళిపోవడము అన్నది ప్రతి ఒక్కరికి కూడా చాలా అవసరము. ఈరోజు మనం చెప్పుకునే ఈ మంత్రము మీ లోపల పాజిటివిటీని పెంచుతుంది. మీరు పాజిటివ్గా ఉన్నట్లయితే మీరు చాలా చాలా సాధించగలుగుతారు. ఈరోజు మనం చెప్పుకునే మంత్రము మీ లోపల ఆ పాజిటివ్ ఎనర్జీస్ని పెంచుతుంది. మీరు నీటితో అభిమంత్రించి, ఈ మంత్రంతో నీటిని అభిమంత్రించి ఆ నీటిని తాగినట్లయితే మీ లోపల ఒక శక్తి అనేది పెరుగుతుంది. మీరు సోమవారం రోజున స్వచ్ఛమైన నీటిని తీసుకోండి. మీ ఇంట్లో గంగాజలం ఉన్నట్లయితే రెండు చుక్కల గంగాజలాన్ని ఆ నీటిలో కలపండి. మీరు ఆ నీటిలో మీ అనామికా వేలును ఉంచి మీ అనామికా వేలుని నీటిలో ఉంచి కళ్ళు మూసుకోండి. మీరు తూర్పు ముఖంగా ఉండాలి. మీరు అధికంగా ధనం కోసము ఇబ్బందులు పడుతూ ఉన్నట్లయితే, ధన అవసరాలు తీరడం కోసం మీరు ఈ క్రియను చేస్తూ ఉన్నట్లయితే మీరు ఉత్తర ముఖంగా మీ ముఖాన్ని ఉంచి కూర్చోండి. శత్రువులు మిమ్మల్ని అధికంగా ఇబ్బంది పెడుతూ ఉన్నట్లయితే మీరు దక్షిణ ముఖంగా కూర్చోవాలి. మీరు అనామికా వేలుని నీటిలో ఉంచాలి. ముప్పై మూడు సార్లు ఓం నమః శివాయ శివాయ నమః అనే మంత్రాన్ని మీరు ముప్పై మూడు సార్లు జపించాలి. ఓం నమః శివాయ శివాయ నమః ముప్పై మూడు సార్లు మీరు ఈ మంత్రంతో నీటిని అభిమంత్రించండి. ఆ నీటిని మీరు తాగండి. ఆ తర్వాత మీరు ఏ పనిని ప్రారంభించినా కూడా తప్పకుండా మీరు సఫలతను సాధిస్తారు. మీరు ప్రతి సోమవారము ఈ క్రియను చెయ్యండి, లేదా ఏదైనా ఒక సోమవారం రోజున ప్రారంభించి ఏడు రోజుల పాటు కంటిన్యూగా ప్రతిరోజు కూడా ఈ క్రియను చెయ్యండి. మీ బాడీలో ఎటువంటి నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా కూడా అవన్నీ కూడా మిమ్మల్ని వదిలి దూరంగా వెళ్ళిపోతాయి. ఏవైతే మీరు వెళ్లేదారిలో అడ్డంకులు కలుగుతూ ఉన్నాయో ఆ అడ్డంకులు అన్నీ కూడా తొలగిపోతాయి. మీరు ఏదైతే కోరుకుని ఈ క్రియను చేశారో అవి మీకు తప్పకుండా లభిస్తాయి. మీరు లక్షల ధనాన్ని కోరుకున్నట్లయితే కోట్ల ధనం అనేది మీకు వస్తుంది. అటువంటి శక్తివంతమైన మంత్రం ఇది. ఓం నమః శివాయతో పాటు శివాయ నమః అనే మంత్రాన్ని కూడా కలిపి మీరు జపించాలి. ఇప్పుడు మనము ఈ వీడియోలోనే మీ ఇంట్లో దరిద్ర దేవత ఉంది అని తెలిపే ఐదు సంకేతాల గురించి కూడా తెలుసుకుందాము. మీ ఇంట్లో దరిద్ర దేవత ఉంది అని తెలిపే ఐదు సూచనలు ఇవే. లక్ష్మీదేవికి ఒక అక్క ఉంది. ఆమెనే జ్యేష్ఠాదేవి అని కూడా అంటారు, అలక్ష్మి అని కూడా అంటారు. లక్ష్మీదేవి, అలక్ష్మి ఇద్దరూ కూడా వ్యతిరేకమైన లక్షణాలు కలిగినటువంటి వారు. సంపదలకు అధిదేవత లక్ష్మీదేవి. హిందూ పురాణాల ప్రకారము పాల సముద్రం నుండి లక్ష్మీదేవి జన్మించింది. అయితే లక్ష్మీదేవికి ఒక అక్క కూడా ఉంది. ఈ విషయము చాలా మందికి తెలియదు. జీవితంలో లక్ష్మీ కటాక్షం ఉండాలి అని ప్రతి ఒక్కరూ కూడా కోరుకుంటూ ఉంటారు. అయితే లక్ష్మీదేవి సోదరి మాత్రము దీనికి వ్యతిరేకము. ఆమె పేరు అలక్ష్మి. పాల సముద్రాన్ని మదించినప్పుడే దరిద్ర దేవత కూడా జన్మించింది. దరిద్ర దేవత తర్వాత హాలాహలం పుట్టింది. ఆ తర్వాత లక్ష్మీదేవి పుట్టింది. లక్ష్మీదేవి పుట్టిన తర్వాత అమృత కలశంతో ధన్వంతరి అవతరించారు. పాల సముద్రం నుంచి పుట్టిన లక్ష్మిని తాను వివాహం చేసుకోవాలి అని విష్ణువు వస్తాడు. అయితే అప్పుడు లక్ష్మీదేవి తనకన్నా పెద్దదైనటువంటి సోదరి వివాహం జరిగిన తర్వాతనే తాను వివాహం చేసుకుంటాను అని అంటుంది. దానితో అలక్ష్మికి తగిన వరుడు కోసము శ్రీహరి ఎంత వెతికినా కూడా ప్రయోజనం ఉండదు. ఆమెను వివాహం చేసుకోవడానికి ఎవ్వరూ కూడా అంగీకరించలేదు.
చివరికి ఉద్దారక మహర్షి ఒప్పుకుని ఆమెను వివాహం చేసుకుంటాడు. అలక్ష్మికి కారము ఇంకా పుల్లని పదార్థాలంటే చాలా చాలా ప్రీతి. అందుకే ఇంటి ముందు నిమ్మకాయలను మిరపకాయలను వేలాడతీస్తూ ఉంటారు. అలక్ష్మి ప్రవేశించిన ఇంట్లో పేదరికం తాండవం చేస్తుంది. ఆ సమయంలో లక్ష్మీదేవిని ఎంత ప్రార్థించినప్పటికీ కూడా ఎటువంటి ప్రయోజనమూ కూడా ఉండదు. ఎందుకంటే అలక్ష్మి ఉన్న చోట లక్ష్మీదేవి ఉండదు. అక్కా చెల్లెళ్ళు అయినప్పటికీ కూడా లక్ష్మీదేవికి అలక్ష్మికి అస్సలు పడదు. వాళ్ళిద్దరూ ఒకే చోట కలిసి ఉండరు. ఏ మనిషి కూడా అలక్ష్మి ఇంట్లో ఉండాలి అని కోరుకోడు. ఎందుకంటే జ్యేష్ఠాదేవి ఇంట్లో ఉన్నట్లయితే ఎప్పుడూ కూడా దౌర్భాగ్యం తాండవిస్తుంది. జ్యేష్ఠాదేవి ఇంట్లో ఉంటే ఎప్పుడూ కూడా ఆ ఇంట్లో సుఖ సంతోషాలు అనేవి ఉండవు. అటువంటి జ్యేష్ఠాదేవి ఇంట్లో ఉన్నట్లయితే కొన్ని సూచనలు అనేవి మనకి కనిపిస్తూ ఉంటాయి. అలాంటివి కనిపించినప్పుడు మనము ఆ జ్యేష్ఠాదేవిని ఇంట్లో నుండి వెళ్ళగొట్టే పరిహారాలను చేసుకోవాలి. అప్పుడే జ్యేష్ఠాదేవి ఇంటిని వదిలి వెళ్ళిపోతుంది. మరి ఇంతకీ జ్యేష్ఠాదేవి ఇంట్లో ఉంటే ఎలాంటి సూచనలు కనిపిస్తాయి అనే విషయాన్ని మనము ఈరోజు ఈ వీడియోలోనే వివరంగా తెలుసుకుందాము. మొదటి సూచన ఏమిటి అంటే, ఎవరైతే ఎప్పుడూ కూడా నీరసంగా ఉంటారో, ఇంకా కొంతమంది ఇంటిని చూస్తేనే నీరసంగా అనిపిస్తూ ఉంటుంది. ఆ ఇంట్లో వారు అందరూ కూడా ఓపిక లేనట్లుగా ఉంటూ ఉంటారు. ఏ పనిని కూడా తొందరగా చెయ్యరు. నిదానంగా ఎందుకురా బాబు ఈ పనిని చేస్తూ ఉన్నాము అన్నట్లుగా పనిని చేస్తూ ఉంటారు. అలా ఇంట్లో వాళ్ళు అందరూ కూడా కారణాలు లేకుండానే నీరసంగా ఉన్నారు అంటే ఆ ఇంట్లో జ్యేష్ఠాదేవి ఉంది అనడానికి సంకేతము. ఇక రెండవ సూచన ఏమిటి అంటే, ఏ ఇంట్లో అయితే జ్యేష్ఠాదేవి నివాసం ఏర్పరచుకుంటుందో ఆ ఇంట్లో పిల్లలు తల్లిదండ్రుల మాట వినరు, మొండికేస్తూ ఉంటారు, పెద్దవాళ్లకు ఎదురు చెప్తూ ఉంటారు, పెద్దల పట్ల గౌరవాన్ని చూపించరు. ఇది జ్యేష్ఠాదేవి ఆ ఇంట్లో ఉంది అని తెలపడానికి రెండవ సూచన. ఇక మూడవ సూచన ఏమిటి అంటే, ఆడవాళ్ళు ఏ కారణము లేకుండా ఏడవడము. ఏ ఇంట్లో అయితే జ్యేష్ఠాదేవి ఉంటుందో ఆ ఇంట్లో ఆడవాళ్ళు చిన్న చిన్న విషయాలకి ఏడుస్తూ ఉంటారు. చిన్న చిన్న మాటలకే అకారణంగా ఏడ్చేస్తూ ఉంటారు. అలా మీ ఇంట్లో ఆడవాళ్ళు కూడా చీటికి మాటికి ఏడుస్తూ ఉన్నట్లయితే జ్యేష్ఠాదేవి మీ ఇంట్లో తిష్ట వేసింది అని గుర్తించండి. ఇక జ్యేష్ఠాదేవి మీ ఇంట్లో ఉందని తెలిపే నాలుగవ సంకేతం ఏమిటి అంటే, అన్నము పప్పు తరచుగా మాడిపోవడము. ఎవరి ఇంట్లో అయితే పదే పదే అన్నం మాడిపోతూ ఉంటుందో, పప్పులు కూరలు మాడిపోతూ ఉంటాయో వారి ఇంట్లో జ్యేష్ఠాదేవి ఉంది అని అర్థం చేసుకోవాలి. చాలా మంది ఇంట్లో కూరలు మాడిపోవడం జరుగుతుంది. ఆడవాళ్లకు మతిమరుపు వచ్చి ఇలా జరుగుతుంది అని అనుకుంటూ ఉంటారు. కానీ జ్యేష్ఠాదేవి ఇంట్లోనికి వచ్చినప్పుడు ఇలా కూరలు పప్పులు అన్నీ కూడా మాడిపోయేలాగా చేస్తుంది. ఇది మీ ఇంట్లో జ్యేష్ఠాదేవి ఉంది అని తెలిపే నాలుగవ సంకేతము. ఇక ఐదవ సంకేతం ఏమిటి అంటే దుర్వాసన. కొంతమంది ఇళ్లల్లో ఒక రకమైనటువంటి బూజుల వాసన, దుర్వాసన వస్తూ ఉంటుంది. ఇల్లంతా శుభ్రం చేసినా కూడా ఆ వాసన పోదు. ఇంట్లో ఇలా దుర్వాసన రావడము అనేది ఇంట్లో జ్యేష్ఠాదేవి ఉంది అని తెలిపే ఐదవ సంకేతము. జ్యేష్ఠాదేవి ఇంట్లో ఉండడం వలన మనం ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండలేము. ఎప్పుడూ ఏదో ఒక బాధ మనల్ని పట్టి పీడిస్తూ ఉంటుంది. మరి ఈ జ్యేష్ఠాదేవిని ఇంటి నుండి బయటకు పంపించాలి అంటే కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలను పాటించాలి. మరి ఆ విధి విధానాలు ఏమిటి అంటే ప్రతిరోజు కూడా స్నానం చేసిన తర్వాత చిటికెడు పసుపుని నీటిలో కలిపి ఆ నీటిని ఇంట్లో ఉన్న అన్ని గదులలోనూ కూడా చల్లాలి. అలా చల్లినట్లయితే జ్యేష్ఠాదేవి తొందరగా ఆ ఇల్లు వదిలి వెళ్ళిపోతుంది. లక్ష్మీదేవి ఆ ఇంట్లోనికి ప్రవేశిస్తుంది. అలాగే నెలకి ఒక్కసారైనా కూడా ఇంట్లో బూజులు అన్నింటినీ కూడా దులుపుకుని ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. అలా చేయడం వలన జ్యేష్ఠాదేవి ఆ ఇంటి నుండి పారిపోతుంది. ప్రతిరోజు కూడా అగరబత్తీలు వెలిగించాలి. దానితో పాటు ఎండు కొబ్బరి పొడిలో సాంబ్రాణి గుగ్గిలము కలిపి వారానికి ఒక్కసారి ఆ పొడితో ఇంట్లో ధూపాన్ని వేసినట్లయితే జ్యేష్ఠాదేవి ఆ ఇల్లు వదిలి వెళ్ళిపోతుంది. ఎందుకంటే ఈ ధూపము చాలా శక్తివంతమైనది. ఇలా జ్యేష్ఠాదేవి ఇంట్లో ఉంది అనే సూచనలు కనిపించినప్పుడు ఈ చిన్న చిన్న పరిహారాలు పాటించినట్లయితే జ్యేష్ఠాదేవి ఆ ఇల్లు వదిలి వెళ్ళిపోతుంది. ఇప్పుడు మనము అసలు ఇంట్లో ఎటువంటి పనులను చెయ్యడం వలన జ్యేష్ఠాదేవి ఆ ఇంట్లో అడుగు పెడుతుంది అనే విషయాన్ని కూడా తెలుసుకుందాము. మనం జీవితంలో ఎన్నో తప్పులను చేస్తూ ఉంటాము. అవి చిన్నవే కదా అని చాలా తేలికగా తీసుకుంటూ ఉంటాము. కానీ అవే మన పాలిట శాపాలుగా మారిపోతూ ఉంటాయి. మన ఇంట్లో జ్యేష్ఠాదేవి తిష్ట వేసుకుని కూర్చోవడానికి కారణం అవుతాయి. తెల్లవారిన తర్వాత ఎక్కువసేపు పొద్దుపోయే వరకు నిద్రించకూడదు. చాలామంది ఇళ్లల్లో చూసుకుంటే తెల్లవారిన తర్వాత సూర్యుడు నడినెత్తి మీదకు వచ్చే వరకు కూడా మంచం మీదే ఉంటారు. అలా చేసినట్లయితే జ్యేష్ఠాదేవి అటువంటి ఇంట్లోనికి ఆకర్షించబడుతుంది. జ్యేష్ఠాదేవి మీ ఇంటి వైపుకు ఆకర్షించబడకుండా ఉండాలి అని కోరుకునేవారు సూర్యోదయం కాకముందే నిద్రలేవాలి. తెల్లవారకముందే ఇల్లు ఊడ్చి కళ్ళాపు చల్లాలి, ముగ్గులు పెట్టాలి. సూర్యుడు వచ్చిన తర్వాత కళ్ళాపి చల్లినట్లయితే సూర్య భగవానుడికి ఆగ్రహం వస్తుంది. అలా సూర్యుడు వచ్చే వరకు కూడా నిద్రపోవడం కూడా అస్సలు మంచిది కాదు. కనుక జ్యేష్ఠాదేవి మీ ఇంటి వైపుకు చూడకుండా ఉండాలి అని అనుకుంటే ఉదయాన్నే నిద్ర లేవడం అలవాటు చేసుకోండి. సూర్యుడు రాకముందే స్నానాలు పూర్తి చేసుకోవాలి. ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు పాటించినట్లయితే మనకి మంచి జరుగుతుంది. లేకపోయినట్లయితే జ్యేష్ఠాదేవి మీ ఇంట్లోనికి ఆకర్షించబడుతుంది. మీకు ఇబ్బందులు ఎదురవుతాయి. అలాగే ఉదయం నిద్ర లేచిన తర్వాత చక్కగా దుప్పట్లను మడత పెట్టాలి. దుప్పట్లను తలగళ్లను ఎలా పడితే అలా పడేయకూడదు. ఏ ఇంట్లో వారైతే దుప్పట్లను మడత పెట్టకుండా అలా వదిలేస్తారో ఆ ఇంట్లోనికి జ్యేష్ఠాదేవి ఆకర్షించబడుతుంది. అందుకే మంచం మీద దుప్పట్లను తప్పకుండా మడత పెట్టాలి. భోజనం చేసిన తర్వాత అలాగే కూర్చోకూడదు. ఎంగిలి పళ్ళాలను అలాగే ఉంచకూడదు. తొందరగా వాటిని శుభ్రం చేసుకుని తీరాలి. తిన్న తర్వాత చెయ్యి కడుక్కోకుండా అలాగే కూర్చుంటే జ్యేష్ఠాదేవి కూడా మీతో పాటే అలాగే కూర్చుంటుంది. జ్యేష్ఠాదేవి ఆకర్షించబడి ఆ ఇంట్లో వాళ్ళు అనారోగ్యాల పాలవుతారు. అలాగే జ్యేష్ఠాదేవి మీ ఇంటి వైపుకు ఆకర్షించబడకుండా ఉండాలి అంటే మాసిన బట్టలను ఉతికిన తర్వాత స్నానం చెయ్యాలి. బట్టలు ఉతికిన నీళ్లు కాళ్ల మీద పోసుకోకూడదు. వంటగదిలో ఉపయోగించే మసిగుడ్డలను పొద్దుపోయిన తర్వాత ఉతకకూడదు. చీపురలను నిలబెట్టి ఉంచకూడదు. సాయంత్రం పూట ఎప్పుడూ కూడా నిద్రపోకూడదు. ఎవరితోనూ గొడవలు పడకూడదు. సాయంత్రము ప్రదోష కాలంలో సాయంకాలము ధ్యానము తప్పకుండా చేయాలి. ఇలా ధ్యానం చేస్తూ ఉన్నట్లయితే మీ ఇంట్లోనికి లక్ష్మీదేవి ఆకర్షించబడుతుంది. అలాగే ఇప్పుడు మనం ఈ వీడియోలోనే లక్ష్మీదేవి ఇంట్లో నుండి వెళ్ళిపోవడానికి కారణాలను కూడా తెలుసుకుందాము. కొంతమంది ఇంట్లో ఉన్న బాత్రూంలను శుభ్రంగా ఉంచుకోరు. బాత్రూంలను శుభ్రంగా ఉంచుకోకపోవడం వలన దౌర్భాగ్యం పట్టుకోవడంతో పాటుగా అనారోగ్యాలు కూడా ఆ ఇంట్లో ఎక్కువైపోతూ వస్తాయి. రోజూ వాడే మంచం మీద పక్క బట్టలను శుభ్రంగా ఉంచుకోవాలి. మంచాన్ని ఎప్పుడు కూడా చాలా శుభ్రంగా ఉంచుకోవాలి. మంచాన్ని ఉదయం మాత్రమే శుభ్రపరచుకోవాలి. రాత్రిపూట మంచాన్ని శుభ్రపరిచినట్లయితే నెగిటివ్ ఎనర్జీస్ అనేవి ఆ ఇంట్లోనికి ఆకర్షించబడతాయి. చాలా మందిని మనం చూసినప్పుడు వారు తినగలిగిన దానికన్నా కూడా ఎక్కువ భోజనాన్ని పెట్టుకుని ఆ భోజనాన్ని వదిలేస్తూ ఉంటారు. ఇలా చేసినట్లయితే వారు పేదరికాన్ని అనుభవించవలసి వస్తుంది. చాలామంది ఎక్కడ పడితే అక్కడ ఉమ్ములు వేస్తూ ఉంటారు. ఉమ్ములని ఎక్కడ పడితే అక్కడ ఉయ్యడం వలన లక్ష్మీదేవి ఆ ఇంట్లోనికి రాకుండా వెళ్ళిపోతుంది. మన ఇంటికి ఉత్తరం వైపున నల్లటి వస్తువులు ఉన్నట్లయితే అవి నెగిటివ్ ఎనర్జీస్ని ఆకర్షిస్తాయి. ఉత్తర మూలలో బరువైన వస్తువులను పెట్టకూడదు. ఉత్తర మూలల్లో బరువైన వస్తువులను ఉంచినట్లయితే ఇంట్లో ఉన్న వారి మధ్య గొడవలు తలెత్తుతూ ఉంటాయి. ఎప్పుడు కూడా ఇంట్లో మనశ్శాంతి అనేది ఉండదు. శాస్త్రం ప్రకారము సంధ్యావేళలో ఇల్లుని శుభ్రం చేయకూడదు. ఇలా చేయడం వలన జ్యేష్ఠాదేవి ఆ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. సుమంగళి స్త్రీలు పాపిటిలో బొట్టుని ధరించడం వలన పురుషుడు ఉదయం లేవగానే ఆ బొట్టుని దర్శిస్తూ ఉన్నట్లయితే వారికి లక్ష్మీ కటాక్షము అనేది కలుగుతుంది. బయట నుండి మీకు ఏ విధంగానైనా కూడా డబ్బులు వచ్చినట్లయితే మీ భార్య చేతికి ఆ డబ్బులను ఇచ్చి మీ అవసరాన్ని బట్టి మీరు మళ్ళీ ఆ డబ్బులను తీసుకోండి. ఈ విషయంలో ఎందుకు, ఏమిటి, ఎక్కడికి అని భార్యలు అడగకూడదు. భర్త బయటకు వెళ్లే ముందు పొరపాటున కూడా భార్య ఎక్కడికి, ఎందుకు, ఎప్పుడు వస్తారు అని అడగకండి. వెళ్లే పనిలో ఆటంకములు ఏర్పడతాయి. ఏదైనా వ్యాపారంలో పెట్టుబడులు పెట్టే ముందు భార్య సలహాని కూడా తప్పనిసరిగా తీసుకోండి. వయసులో ఉన్న ఆడపిల్లలు ఖచ్చితంగా బొట్టు, గాజులు ధరించండి. దీని వలన వివాహం జరిగిన తర్వాత గౌరవప్రదమైన కుటుంబము అనేది మీకు లభిస్తుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.